Hi friends, welcome to నానమ్మ Village వంటలు. మరి ఇంకో రెండు రోజులలో అయితే సంక్రాంతి అయితే వచ్చేస్తుంది. మరి ఈ సంక్రాంతి స్పెషల్గానైతే మనమైతే భీమవరం స్పెషల్ తోటకూర లివర్ ఫ్రై అయితే ఈ వీడియోలో అయితే చేసుకోబోతున్నాం. చాలా రుచిగా ఉంటుంది. నాన్ వెజ్ అంటే తినని వాళ్ళు అయితే ఈ విధంగానైతే వెజ్తోనైతే లివర్ ఫ్రై అయితే చేసుకొని తినండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ సంక్రాంతికి అయితే మటన్ చికెన్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగానైతే తోటకూర లివర్ ఫ్రై అయితే చేసుకొని తినండి. సంక్రాంతికి సంబరాలు చేసేయండి. మరి లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే నేనైతే పూర్తిగానైతే ఒక తోటకూర కట్ట అయితే తీసుకున్నాను. ఈ తోటకూర కట్టనైతే మనం అయితే లేత లేత కాడల నుంచేసేసి ఆకులనైతే శుభ్రంగా గిల్లుకొనేసి ముందుగానైతే పక్కన పెట్టుకుందాం. చూశారు కదా, ఈ విధంగానైతే తోటకూరనైతే మొత్తం ఆకులాకులుగా గిల్లేసేయండి. లేత కాడలు ఉన్నా పర్లేదు, ముదురు కాడలు అయితే గిల్లుకోవద్దు, ఎందుకంటే పీస్ పీస్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని అయితే శుభ్రంగా కడిగేసేయండి. నేనైతే టూ టైమ్స్ అయితే ఆల్రెడీ కడిగేసాను. ఈ ప్రాసెస్ అయితే చేసే ముందే మీరైతే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసేసి వాటర్ అయితే పెట్టేసేయండి. ఇప్పుడైతే మనం అయితే శుభ్రంగా గిల్లుకున్న తోటకూర ఆకులు ఉన్నాయి కదా, అవైతే ఇందులో అయితే వేసేయండి. తోటకూర ఆకులు మొత్తం మరుగుతున్న వాటర్లో వేసేసేసి ఇందులోనే ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసేయండి. వేసేసేసి వీటిని అయితే మెత్తగానైతే ఉడకబెట్టుకోవాలి. చూశారు కదా, తోటకూర అయితే ఈ మాత్రం ఉడికిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి కాస్తనైతే చల్లారనిద్దాం. మనం ఉడకబెట్టిన తోటకూర అయితే బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకోండి. తీసుకొని వేసేసి మనం ఉడకబెట్టిన తోటకూరని మిక్సీ బౌల్లో వేసేసేసి మనమైతే మెత్తగానైతే మిక్సీ అయితే పట్టుకోవాలి. చూశారు కదా, ఈ విధంగానైతే మెత్తగానైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. మిక్సీ పట్టిన తోటకూరని ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇందులోనే కొంచెం సోడా వేసేయండి. అలాగే రుచికి తగ్గట్టుగానే ఉప్పు వేసుకోండి. అలాగే మనమైతే ఇందులోనైతే మనకు కొంచెం శనగపిండి కలుపుకోవాలి. ఒక కట్ట తీసుకున్నాం కదా, మనకైతే ఒక యాభై గ్రాములు అయితే సరిపోతుంది. చూసి వేసుకోండి, మరి శనగపిండి ఎక్కువైతే పిండి పిండి అవుతుంది. శనగపిండి వేసేసి బాగానైతే కలిపేసేయండి. చూసారు కదా, ఈ విధంగానైతే కలుపుకోవాలి. కొంచెం కొంచెం పిండి వేస్తూ కలుపుకోండి, మరి పిండి ఎక్కువైతే బజ్జీలు తిన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే మనము పీసులు పీసులుగా వచ్చేటందుకు మనమైతే నేనైతే ఇడ్లీ కుక్కర్లో వేసి ఉడికించుకుంటున్నాను. కావాలనుకుంటే మీరంతా ఒకటే ప్లేట్లో వేసేసేసి ఉడికించుకోవచ్చు. నేనైతే ఈ ఇడ్లీ కుక్కర్ దాంట్లోనే ఉడికించుకుంటున్నాను. కొంచెం కొంచెం ఈ పాత్రలలో వేసేయండి. చూశారు కదా, ఇడ్లీ పాత్రలోకి అయితే కొంచెం నూనె అంటించేసి ఈ విధంగానైతే ఇడ్లీలు వేసుకున్నట్టే వేసుకొనేసి ఇప్పుడైతే వీటిని అయితే కుక్కర్లోనైతే పెట్టేసేద్దాం. వెంటనే స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసి ఇడ్లీ కుక్కర్ పైన ఒక మూత పెట్టేసేయండి. మనకైతే ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అయితే పడుతుంది. స్టవ్ అయితే మీడియంలోనే పెట్టుకోండి, మరీ హైలో అవసరం లేదు. మరి ఇవైతే ఉడికేలోపు మరి ఇంకా ఈ వీడియోకి అయితే లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చూశారు కదా, మనకైతే రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసి కాస్తనైతే చల్లారనిద్దాం. చూశారు కదా, కాస్త చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే వీటిని అయితే మనమైతే ఒక సైజులోనైతే ముక్కలు ముక్కలుగానైతే కట్ చేసుకుందాం. చూశారు కదా, ఈ విధంగానైతే ముక్కలు ముక్కలుగానైతే కట్ చేసేయండి. స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసి మనకు లివర్ ఫ్రై చేసుకోనికైతే కాస్త ఆయిల్ అయితే పోసుకోండి. కొంచెం కొంచెం పోసుకొని ఫ్రై అయితే చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ముక్కల్ని తీసేసేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో వేసి అయితే బాగానైతే ఫ్రై చేసుకోవాలి, బాగా వట్టిగా అయ్యే వరకు. చూసారు కదా, ఇలా ఆయిల్లోనైతే సరిపడానైతే వేసుకోండి. వేసుకొనేసి ముక్కలనైతే రెండు వైపులా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. చూసారు కదా, మనకైతే లివర్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే తీసి అయితే పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగానే మిగతా వాటిని కూడా ఫ్రై అయితే చేసుకుందాం. చూసారు కదా, మనకైతే ముక్కలు అయితే బాగానైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనమైతే ఇదే బాండిలోనే కొంచెం ఆయిల్ ఉంచేసేసి ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసేయండి. వేసేసి పచ్చివాసన పోయే వరకు బాగానైతే ఫ్రై అయితే చేసేయండి. అల్లం పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసేసి వేయండి. అలాగే ఒక పది పచ్చిమిరపకాయల్ని కట్ చేసేసి వేసేయండి. అలాగే ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసేయండి. వేసేసి బాగానైతే కలిపేసేయండి. ఉల్లిపాయలు కాస్త వేగగానే ఇందులోనే ఒక టమాటానైతే కట్ చేసేసి వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసేయండి. చూసారు కదా, ఉల్లిపాయ టమాటా మిరపకాయలు అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగానే ఫ్రై చేసుకున్న ముక్కలను అయితే వేసేయండి. లివర్స్ని అయితే వేసేసేసి ఈ వెజ్ లివర్లోని బాగా కలగలిపేసేయండి. ఒకసారి ఒకసారి బాగా కలగలిపిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ కారం అయితే వేసేయండి. ఆల్రెడీ పచ్చికాయలు వేసినాం కాబట్టి ఎక్కువ కారం పట్టదు కాబట్టి నేను ఒక టీ స్పూన్ వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ధనియం పొడి వేసేయండి. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా వేసేయండి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఒకసారి అయితే మొత్తం మళ్ళీ ఒకసారి కలగలిపేసేయండి. ఒకసారి అయితే బాగా కలగలిపిన తర్వాత మనం వేసిన ఉప్పు కారం అలాగే మసాలాలు కూడా బాగా ముక్కలకు పట్టే వరకు ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసేసి వదిలేసేయండి. ఓ రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి బాగా కలిపేసేసి ఇందులోనే మనం చివరిగానైతే కొత్తిమీర అయితే వేసేయండి. కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసేయండి. చూసారు కదా, భీమవరం స్పెషల్ తోటకూర లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే నేనైతే మొత్తం అయితే ఫ్రై చేసుకున్నాను. కావాలనుకుంటే మీరు ఒకవేళ కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుంటే మీకు గ్రేవీ అనేది వచ్చేస్తుంది. మరి ఇప్పుడు ఈ లివర్లను అయితే తీసి అయితే ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం.
చూసారు కదా, మరి సంక్రాంతి అయితే రెండు రోజుల ముందే వచ్చేసింది. మరి ఈ సంక్రాంతి స్పెషల్ భీమవరం స్పెషల్ తోటకూర లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ, చాలా రుచిగా మీరు కూడా చేసుకోవచ్చు. నాన్ వెజ్ అంటే తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ విధంగానైతే veg liver fry అయితే చేసుకొని తినండి. సంక్రాంతికి సంబరాలు చేసుకోండి. మరి ఈ భీమవరం స్పెషల్ తోటకూర లివర్ ఫ్రై మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.